మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
తెలుగుదేశం యువ నాయకులు వీరపురెడ్డి సుదర్శన్ రెడ్డి ఆధ్వర్యంలో అశ్వినీపురంలో ఇఫ్తార్ విందు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం తెలుగుదేశం యువ నాయకులు ఆత్మకూరు మండలంలోని నువ్వూరుపాడు పంచాయతీ పరిధిలోని అశ్వినిపురం గ్రామంలో నేడు ముస్లిం సోదరులకు ఇఫ్తార్ అందించారు. ముస్లిం సోదరులు ఉపవాసాలు అనంతరం దీక్ష విరమించే సమయంలో గ్రామంలోని మసీదులో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ కొరకు బిర్యానీ ప్యాకెట్స్ అందించారు. మసీద్ మౌలానా హఫీజ్ మొహమ్మద్ ఆధ్వర్యంలో షేక్ హుస్సేన్, షేక్ ఖాసిం బాబా, షేక్ బాదుల్లా, షేక్ మహీద్ ఇతర ముస్లిం సోదరులు పాల్గొనగా ఉపవాస దీక్ష ముస్లిం సోదరులకు ఇఫ్తార్ ప్యాకెట్లు అందించారు. ఈ కార్యక్రమంలో గిఫ్ట్ అందించిన వీరపరెడ్డి సుదర్శన్ రెడ్డితో పాటు మెట్టుకూరు భరత్ కుమార్ రెడ్డి మరియు ఈగా భరత్ కుమార్ రెడ్డి గ్రామ ముస్లిం సోదరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వీరపరెడ్డి సుదర్శన్ రెడ్డి మాట్లాడుతూ గత నెల రోజుల పాటు ఉపవాస దీక్షలు ఉంటూ చివరి రోజైన నేడు ఉపవాసాన్ని ముగించుకున్న సమయంలో ఉపవాస దీక్షను ముగించిన సమయంలో వారికి ఇఫ్తార్ ఆహారాన్ని అందించినందుకు తనకు ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని తెలుపుతూ నెల రోజుల పాటు ఉపవాసాలున్న ముస్లిం సోదరులకు ఆ అల్లా దువ దీవెనలు అందించాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని తెలుపుతూ ఈ సందర్భంగా రంజాన్ పండుగను పురస్కరించుకొని గ్రామ ముస్లిం సోదరులకు, నియోజకవర్గ ముస్లిం సోదరులకు పండుగను పురస్కరించుకొని రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతున్నామన్నారు. ఈ సందర్భంగా గ్రామ ముస్లిం సోదరులు ఇఫ్తార్ అందించిన సుదర్శన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
నా పేరు వీరపరెడ్డి సుదర్శన్ రెడ్డి. నేను టీడీపీ యువ నాయకులు, ఆత్మకూరు నియోజకవర్గము. ఈరోజు నూరుపాడు పంచాయతీ అశ్వినిపురం గ్రామంలో రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులు నెల రోజుల నుండి ఉపవాసాలు ఉన్నందున ఈ రోజున ఈ ఉపవాసం ముగిస్తున్న సందర్భంగా ఈరోజు ఈ అశ్వినిపురం గ్రామంలోని ముస్లిం సోదరులకు మసీదులో ఇఫ్తార్ విందు ఇవ్వడం జరిగింది. అలాగనే వాళ్ళకి ముందస్తుగా రంజాన్ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. వాళ్ళ కుటుంబాలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముస్లిం సోదరులకు నా తరపున ఇఫ్తార్ విందు ఇవ్వడం నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది, అదృష్టం కూడా భావిస్తున్నా.